Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Coming to other differences in P C O D and P C O S. P C O D లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎలా ఉంటుంది? మనకి మేజర్ గా చూసుకుంటే ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లో మాత్రమే మనకి హార్మోనల్ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. అపార్ట్ ఫ్రమ్ that PCOS లో తీసుకుంటే సిగ్నిఫికెంట్ హార్మోనల్ డిస్రప్షన్, ఇక్కడ లుటినైజింగ్ హార్మోన్ రేజ్ లో ఉంటుంది, ఎఫ్ఎస్హెచ్ పడిపోతుంది, ప్రొజెస్ట్రాన్ పడిపోతుంది, ఈ వన్ ఎక్కువైపోతుంది, ఈ టూ నార్మల్ రేంజ్ are పడిపోవచ్చు, దాంతోపాటు ఆండ్రోజన్ అంటే టెస్టోస్టెరాన్ లెవెల్ పెరగవచ్చు. ఇలాగ కాంబినేషన్ లో కూడా ఉంటుంది అనమాట ఈ PCOS అనేది. Next coming to cystic formation differences. Cystic formation లో చూసుకుంటే కనుక ఓవరీస్ లో చిన్న చిన్న సిస్ట్లు ప్యూర్ అంటే మోర్ దెన్ త్రీ ఫోర్ అంతకు మించి ఉండవండి యూజువల్ గా. కొంతమందిలో ఎక్కువ కూడా ఉండొచ్చు, కానీ సిస్ట్ సైజ్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. అండ్ దాంతో పాటు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే తగ్గిపోతుంది, అంటే రిజాల్వ్ అయిపోతుందండి మెడిసిన్స్ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే. బట్ PCOS లో చూసుకుంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ సిస్ట్లు ఉంటాయి, సిస్ట్లు కూడా చాలా పెద్దగా ఉంటాయి అండ్ ఖచ్చితమైన మెడికల్ ఇంటర్వెన్షన్ కావాల్సిందే దీంట్లో, అసలు దీన్ని నెగ్లెక్ట్ చేయడానికి లేదండి. సో PCOS పీసీఓడిలో మెయిన్ ఏంటి అని అంటే పీసీఓడిలో చిన్న సిస్ట్లు తక్కువ నెంబర్ ఆఫ్ సిస్ట్లు ఉంటాయి, PCOS లో ఎక్కువ నెంబర్ ఆఫ్ సిస్ట్లు పెద్ద సిస్ట్లు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. Next coming to the androgen level in P C O D and P C O S. Androgens తీసుకుంటే పీసీఓడిలో మనకి ప్రిడామినెంట్ ఆండ్రోజన్ రైజ్ అనేది కనిపించదు, వెరస్ PCOS లో తీసుకుంటే ప్రిడామినెంట్ గా ఆండ్రోజన్ అంటే టెస్టోస్టెరాన్ లెవెల్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మీరు కనుక మా పాత వీడియోస్ చూసినట్లయితే PCOS మీద టాపిక్ చేసాము, ఆ లింక్ అనేది మేము డిస్క్రిప్షన్ బాక్స్ లో ప్రొవైడ్ చేస్తాము. దాంట్లో క్లియర్ గా PCOS అంటే ఏమేమి సిమ్టమ్స్ ఉండాలి అనేది కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. అంటే PCOD PCOS కి డిఫరెన్స్ గా చెప్పకుండా జస్ట్ పాలిసిస్టిక్ ఓవరీస్ అంటే ఏమేమి సిమ్టమ్స్ ఉండాలి అనేది మనం డిస్కస్ చేసాం. సో అది ఒకసారి మీరు చూడాలనుకుంటే లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తాము, ఒకసారి చెక్ చేయండి. సో ఆండ్రోజన్ లెవెల్ PCOS లో ఎక్కువ ఉంటుంది, PCOD తక్కువ ఉంటుంది ఆర్ నార్మల్ ఉండొచ్చు. మీరు కనుక PCOD కానీ PCOS తో కానీ సఫర్ అవుతుంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, ఒకటి in person consultation option. In person అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మమ్మల్ని ఇన్ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చండి. అది కాకుండా మీరు దూరంగా ఉంటే ఆన్లైన్లో ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కనెక్ట్ అవ్వచ్చు. వన్స్ కనెక్ట్ అయిన తర్వాత డాక్టర్ కన్సల్టేషన్స్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే అడగడం జరుగుతుంది. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మాకు పంపించాల్సి ఉంటుంది. అండ్ కేస్ తీసుకొని ఇన్వెస్టిగేట్ చేసి కాజెస్ ఫైండ్ చేసిన తర్వాత మెడిసిన్ ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక మీరు ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, and apart from that ఎక్కడ గ్లోబ్లో ఉన్నా కూడా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. ఇందాక వరకు మనం PCOD PCOS లో హోమియోపతి ఎలా మంచిగా పనిచేస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎలా మనకి రెగ్యులరైజ్ చేస్తుందని చూసుకున్నాం కదండి. మరి హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ అనేది క్లియర్గా ఫాలో అవుతాం. ఒకటి హై సక్సెస్ రేట్స్. ఈ వీడియో చేయడానికి కారణమే మన దగ్గరకు వచ్చిన పేషెంట్స్ మంచి సక్సెస్ రేట్ అండ్ దాంతోపాటు వాళ్ళు కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగిన ప్రతిదాన్ని మేము నోట్ చేసుకొని ఎవరెవరైతే ఎలాంటి వాటితో బాధపడుతున్నారో దాని మీద మనం వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో మంచి సక్సెస్ రేట్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే మీకు మాకు మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాగా మీ డిసీజ్ రన్ అవుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And also personal care at Fidicus Homeopathy. Personal కేర్లో మీకు ఎలాంటి అపోహలు ఉన్నా, ఎలాంటి భయాలు ఉన్నా వాటన్నిటిని మేము ఎడ్యుకేట్ చేసి మీకు ఎలాంటి లైఫ్ స్టైల్ అయితే సెట్ అవుతుంది అనేది క్లియర్గా మీకు చెప్పి మీకు మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుందండి. So if you want to choose health, if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.